Hi friends, welcome to my channel. ఈరోజు బెల్లంతో ragi java ఎలా చేయాలో, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ నేను రాగి పిండి ఉంటుంది కదా, టూ స్పూన్స్ తీసుకున్నాను. బెల్లం వన్ కప్ తీసుకున్నాను. ఇలాచీ ఫోర్ తీసుకున్నా. One pinch of salt, one glass పాలు, one and half glass water. ఆ గ్లాస్తో one and half glass water తీసుకుంటాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ పోసుకుందాం. One and half glass water. Water బాగా మరిగేలోపు మనము పిండిని ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు మనం కలిపి ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని దీంట్లో వేసుకుందాం. ఇది ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి చిక్కబడే వరకు. ఇట్లా కలుపుతూనే ఒక ten minutes or fifteen minutes వరకు మంచిగా మగ్గించుకోవాలి. ఇట్లాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక దీంట్లో బెల్లం యాడ్ చేద్దాం. ఇట్లా బాగా ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తీసుకున్న ఇలాచి, వన్ పించ్ ఆఫ్ సాల్ట్ రెండు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇంకొంచెం దగ్గరికి పడాలి. ఇట్లా బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న వన్ కప్ ఆఫ్ బెల్లం దీంట్లోకి యాడ్ చేసుకుందాం. దీన్ని మిక్స్ చేసుకుందాం. బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకుందాం. బెల్లం కరుగుతుంది.
బెల్లం బాగా మెల్ట్ అయిపోయింది, చూసారా ఏ కలర్లోకి వచ్చిందో. సో ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి. ముందే మిల్క్ యాడ్ చేసుకుంటే ఇది బెల్లం వేసాం కదా, విరిగిపోతుంది స్టవ్ మీద పెట్టి పాలు పోసినప్పుడు. సో అందుకని మనము ఫ్లేమ్ ఆపేసిన తర్వాత కిందకి దించి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిల్క్ యాడ్ చేసుకుందాం. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం చల్లబడింది. ఇప్పుడు లాస్ట్లో మనం మిల్క్ యాడ్ చేసుకుందాం. వన్ గ్లాస్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం. ముందే వేయడం వల్ల ఇరిగిపోతుంది, అందుకని స్టవ్ ఆపేసి ఒక టెన్ మినిట్స్ కొంచెం చల్లబడిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకుందాం. మన ragi java రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది సమ్మర్లో శరీరానికి బాగా చలువ చేస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెల్లంతో పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.